Hi everyone, welcome to my YouTube channel అండి. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మటన్ కర్రీ, గుమగుమలాడే మటన్ కర్రీ తయారు చేసుకుందామండి. చూసేద్దాం రండి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో తగినంత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక గరం మసాలాలన్నీ వేసుకుందామండి. చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, ఆనియన్సు, కొద్దిగా పచ్చిమిర్చి కొంచెం దోరగా వేపేసుకుందామండి. బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం బాగా గుమ్మగుమ్మగా స్మెల్ వస్తుంది కదండి ఎట్లయినా. తర్వాత టమోటాలు వేసుకుందామండి. టమోటాలు బాగా ఉడికేంత వరకు, కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి టమోటాలు. చూడండి ఫ్రెండ్స్, కొంచెం బాగా మెత్తగా అవుతున్నాయి కదా. తర్వాత సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకున్నాక పసుపు వేసుకుందామండి. రెండు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందామండి. కొంచెం బాగా దూరగా వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కలరు ఎంత బాగా కనిపిస్తుందో. తగినంత కారము, ఆ మటన్కి తగినంత ధనియాల పొడి వేసేసుకొని కొంచెం కొద్దిగా తగినంత గరం మసాలా పొడి వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, బాగా వేపేసుకుందామండి. కారము, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపేసుకుందామండి. బాగా వేపుకున్నాక చూడండి, ఆ కారం మసాలాలు అవన్నీ ఏగుతుంటూనే కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి ఎంతోగా. మసాలా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలన్నీ మసాలాకి తగినంత కొత్తిమీర, కొత్తిమీర, తెల్లగడ్డలు, తగినంత తెల్లగడ్డలు, ఆనియను, కొంచెం యాలకలు, అల్లం, గసాలు వేసుకుంటే కొంచెము కర్రీ బాగా చిక్కదనంగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి అండి, చిక్కగా రావడానికి, టేస్టీగా ఉండడానికి. మసాలా అంతా మిక్సీ పట్టేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మసాలా అంతా వేపేసుకుందామండి. మసాలా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము. చూడండి, అంతా కర్రీకి టేస్ట్ రావాలంటే మసాలాలోనే ఉందండి టేస్ట్ అంతా. కావాల్సిన పదార్థాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపేసుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూసుకొని బాగా కలుపుకొని ప్లేట్ పెట్టేసుకుందామండి. కలుపుకొని బాగా నీట్గా ప్లేట్ పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా వేపేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగింది కదా. ఇప్పుడు మనము ప్లేట్ పెట్టేసుకొని కొంచెం సేపు మసాలా బాగా మగ్గించుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, మసాలా అంతా బాగా పైకి ఆయిల్ వచ్చింది చూడండి. అప్పుడు బాగా లోపలంతా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చింది చూడండి. అప్పుడు మనము ఇంకా మసాలా అంతా వేగిందని చూసుకోవాలండి. అంతా ఈ మసాలాలోనే ఉందండి రుచి అంతా. ఈ మసాలా దినుసులన్నీ బాగా వేగుతూనే మటన్కి రుచి. ఇంకా మటన్ వేసేసుకుందామండి. మటన్ వేసుకొని ఈ మటన్లో వాటర్ అన్నీ బాగా ఈ మసాలా అంతా లాగేసుకొని మటన్లో ఆయిల్ వాటర్ అంతా బయటకు వస్తే దాని రుచే వేరండి. చూడండి, బాగా మటన్ వేసేసి చూడండి ఫ్రెండ్స్, మటన్ వేసుకున్నాం కదా, గరిటె తీసుకొని బాగా కలబెట్టుకుందామండి నీట్గా. ఆ మటన్లో వాటర్ అన్నీ మసాలాలకి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే వచ్చేస్తుందండి నీట్గా. అది వచ్చి కొంచెం నీరంతా ఇమిరిపోయేంత వరకు కొంచెం అప్పుడే కుక్కర్ విజిల్ పెట్టకుండా బాగా వేపుకుందామండి. ఎందుకంటే మటన్ వేసిన తర్వాత మసాలా ముందు వేగిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు బాగా వేపుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుందండి. ఎంతైనా మటన్ ప్రియులు చికెన్ ప్రియులు ఎక్కువ ఉంటాం కదండి. మూత పెట్టేసుకొని కలిపెట్టుకొని చూస్తాం చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎంత పైకి వచ్చింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది కదా, బాగా నీట్గా గరిటె తీసుకొని కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే వాటర్ వేసుకోకుండా కొంచెం సేపు నీట్గా కలిపెట్టుకుందామండి. ఎందుకంటే ఆ మటన్లో మసాలా వేగింది కదా, పచ్చివాసన అంతా నీట్గా పోయేంత వరకు కొంచెం అట్లా కలుపుకొని ఇంకా తర్వాత మనము వాటర్ వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసుకొని బాగా మళ్ళీ కలుపుకుందామండి. ఎంతైనా నిదానంగా చేసుకుంటేనే టేస్ట్ అండి మటను. కారము ఉప్పు అన్నీ సరిపడగా నేను వేస్తున్నానండి. కొంచెం కారం తినే వాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, చూసుకొని వేసుకోవాలి. విజిల్ పెట్టుకుందామండి. విజిల్ పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు సిమ్లో ఉడికించుకుందామండి. ఉడికిందో బాగా ముక్క ఉడికిందో లేదో చూసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి బాగా నీట్గా వచ్చేసింది చూడండి. ముక్క కూడా చెదిరిపోకుండా కరెక్ట్గా ఉడికింది చూడండి ఫ్రెండ్స్ బాగా. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా గుమ్మగుమ్మలాడిపోయే మటన్ కర్రీ రెసిపీ రెడీ అండి. ఇట్లా అందరు చేసుకోవాలంటే నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.